విద్యార్థుల గురించి పాడాలనా?
రైతులు.
రైతులా, విద్యార్థులా?
రైతులు.
ఆ? రైతులందరూ చేతులెత్తండి. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి యూరియా బస్తాల కోసం రైతులు చేస్తున్న నిరసనకు ఈ పాట ఒక సాక్ష్యం. మనం అందరం దీన్ని ఖచ్చితంగా ఖండించాలి అన్న. నాగలి కళ్ళలో ఖండించలేనా? మళ్ళీ మధ్య ఆగిపోడు అన్న.
ఖండించుడే.
ఖండించలేనా? Thank you. నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక, ఎద్దుల బండికి ఎదురీతెందుకో, కొందరి స్వార్థము పండనందుక, మట్టి నుండి పుట్టించుకున్న పంటనెందుకో, కక్షగట్టి తాకట్టు పెట్టే ఈ రాజ్యమెందుకో, రాజధాని కళ్ళ ముందే రైతులెందరో రాలుతున్నా. ఎవరిని అడుగుదాం? ఎవరిని అడుగుదాం అంటున్నా? ఆ?
సర్కార్.
రాలుతున్నా ఆదుకోని రాజులెందుకో, నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక. రైతు ఎక్కడ